Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్లకు మే నెలలో ఒక డిఏ ఇచ్చేందుకు ఉద్యోగ సంఘాల తీర్మానం. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించాలి. గత ప్రభుత్వంలో ముప్పై వేల కోట్ల రూపాయల బకాయిలు మూడు డిఏల్లో ఒక్క డిఏనైనా మంజూరు చేయాలి. ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల వినతి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం తక్షణమే దృష్టి సారించాలని, వేతన సవరణ కమిషనర్ను నియమించాలని, పెండింగ్లో ఉన్న మూడు డిఏల్లో ఒక డిఏనైనా మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ ఏపీఎన్జిఓ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గం తీర్మానం చేసినట్టు ఆ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కెవి శివారెడ్డి, విద్యాసాగర్ తెలిపారు. ఉద్యోగులపై ఒత్తిడి తగ్గించేందుకు చర్యలు తీసుకోవాలని, గురుకుల పాఠశాలలు, ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగుల పదవీ విరమణ వయస్సు అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని తీర్మానంలో పేర్కొన్నట్లు వారు వెల్లడించారు. అదేవిధంగా అనంతరం వారు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో సుమారు ముప్పై వేల కోట్ల రూపాయలైతే ఉద్యోగ పెన్షన్లకు పెండింగ్లో పెట్టారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు ఇవ్వడంతో పాటు ఇటీవల ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల పెండింగ్ బకాయిలను చెల్లించింది. ఈ విషయంలో ఉద్యోగులు కొంతవరకు సంతృప్తిగా ఉన్నారు. కానీ పెండింగ్లో ఉన్నటువంటి మిగతా పెండింగ్ అంశాలు, ఇక సమస్యలపైన ప్రభుత్వం దృష్టి సారించాలని వారు ఈ సందర్భంగా అయితే ప్రభుత్వాన్ని కోరారు. ఈ విధంగానైతే ఏపీఎన్జిఓ అసోసియేషన్ నేతలు ఉద్యోగులకు కనీసం ఒక డిఏనైనా మంజూరు చేయాలని వారు ప్రభుత్వానికైతే ఈ విధంగా వారు డిమాండ్ చేయడం జరిగింది. Okay friends, thank you thank you for watching.